దయచేసి ముందున్న వాళ్ళందరూ కూర్చోండి. వెంకటేశ్వర అన్న ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. దయచేసి ముందున్న వాళ్ళందరూ కూర్చోండి. వెంకటేశ్వర అన్న ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
కాన్వాయ్కి ఎదురెళ్ళొద్దు ఎవరు? కాన్వాయ్కి ఎదురెళ్ళొద్దు ప్లీజ్.
మేడం గారు వచ్చారు, వాళ్ళందరూ కూడా కూర్చోండి ప్లీజ్.
పక్కకెళ్ళాలి. కాన్వాయ్కి ఎదురెళ్ళొద్దు ఎవరు? కాన్వాయ్కి ఎదురెళ్ళొద్దు ప్లీజ్.
మేడం గారు వచ్చారు, వాళ్ళందరూ కూడా కూర్చోండి.
పక్కకెళ్ళాలి.
డయాస్ మీదకి ఓన్లీ స్టేట్, డయాస్ మీదకి ఓన్లీ స్టేట్. వర్గాల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా కాంగ్రెస్ బాపట్ల జిల్లా కానీ ప్రకాశం జిల్లా కానీ డిపార్ట్మెంట్లో వర్గాల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా కాంగ్రెస్ బాపట్ల జిల్లా కానీ ప్రకాశం జిల్లా కానీ డిపార్ట్మెంట్లో యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ జిల్లా ప్రెసిడెంట్లు, మహిళా కాంగ్రెస్ సిటీ ప్రెసిడెంట్.
దయచేసి దయచేసి అందరు కూర్చోండి. వెళ్ళిపో, వెళ్ళిపో, బ్యాక్ వెళ్ళిపోండి. ఎవడు యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ జిల్లా ప్రెసిడెంట్లు, మహిళా కాంగ్రెస్ సిటీ ప్రెసిడెంట్, దయచేసి దయచేసి అందరు కూర్చోండి. వెళ్ళిపో, వెళ్ళిపో, బ్యాక్ వెళ్ళిపోండి. ఎవడు
కూర్చోవద్దు, పిలిచిన మాత్రమే. దయచేసి ఎవరుకోవద్దు. ఏ నాయకుడైనా సరే నేను స్టేజీ మీద దిగాల్సిందే. నేను పిలిస్తే పైకి రావాలా? ప్రతి ఒక్కరు కూర్చోవద్దు, పిలిచిన వాళ్ళు మాత్రమే. దయచేసి ఎవరుకోవద్దు. ఏ నాయకుడైనా సరే నేను స్టేజీ మీద దిగాల్సిందే. నేను పిలిస్తే పైకి రావాలా? ప్రతి ఒక్కరు మొత్తం తెలవండి, పైకి రావద్దు, తర్వాత బాధపడతారు మీరు. మొత్తం తెలవండి, పైకి రావద్దు, తర్వాత బాధపడతారు మీరు.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.